నమస్తే అమ్మమ్మ.
నమస్తే అమ్మ.
మీ పేరేంటమ్మమ్మ?
ప్రమీల.
ఏం చేస్తుంటారు?
నేను ఇన్ని రోజులు పనికి చేను పనికి పోయేది కానీ ఇప్పుడు పోతలేనమ్మా.
హ్మ్.
ఈ కాళ్ళ నొప్పులు వచ్చినాయి, పోతలేను.
హ్మ్. ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నాకు లేదమ్మా, నాకు అసలే భూమి లేదు, జాగ లేదు, ఇల్లు లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు.
భూమి లేదు. హ్మ్. హ్మ్. ఎవరు చూసుకుంటారు మళ్ళా మిమ్మల్ని?
ఇక నా అంతలో నేనే ఇక కేసీఆర్ రెండు వేలు పంపుతాడు కదా, ఇక వాటితోటే బతుకుతాను ఇక.
హ్మ్. రెండు వేలతోనే బతుకుతున్నారు.
రెండు వేలతోటే బతుకుతాను ఇక.
హ్మ్. సరిపోతున్నాయా మళ్ళా రెండు వేలు? ఎందుకంటే అప్పుడు కూలికి పోతుండే ఏవో ఒకటి సరిపోతుండే కదా!
ఇక అవే సర్దుకుంటున్నా. అప్పుడు సరిపోయినాయి, ఇప్పుడు సరిపోతలేవమ్మా.
హ్మ్.
ఇక సంవత్సరానికి ఒక చీర ఇస్తాండ్రు ఇక.
మళ్ళీ ఈసారి హ్మ్.
ఇక అదే ఇక
హ్మ్. వాటితోనే ఉంటున్నారు.
వాటితోటే ఉంటున్నా.
బియ్యం ఎన్నొస్తున్నాయి మీకు రేషన్ బియ్యం?
ఆరు కిలోలు.
ఆరు కిలోలు వస్తున్నాయి. ఇంకా రేషన్‌లో ఏమేమి ఇస్తున్నారు?
ఇప్పుడు ఏమి ఇస్తలేరు ఇక, ఒక బియ్యం అయితే వస్తున్నాయి.
హ్మ్. బియ్యం ఒకటొస్తున్నాయి. మళ్ళీ ఈసారి మూడోసారి కేసీఆర్ గెలిస్తే ఐదు వేలు ఇస్తానని అంటున్నారు కదా! సో, ఇస్తా అన్న నమ్మకం ఏమన్నా ఉందా మీకు?
ఇక ఇస్తే ఇయ్యని, లేకపోతే లేదు, ఇక వాటితోటే బతుకుతాం.
హ్మ్.
ఇయ్యాలి మరి ఇక లెక్క అయితే, ఇక గెలిపించినప్పుడే ఇయ్యాలి మాకు.
హ్మ్. అదే గెలిపిస్తే ఈసారి మళ్ళీ మూడోసారి గెలిస్తే ఇస్తా అంటుండు కదా!
మేము గె గెలిపి గెలిపిస్తాము.
హ్మ్.
గెలిపిస్తే మాకు ఇక ఐదు వేలు ఇయ్యని, ఎంత అని ఇయ్యని, ఇక ఇక అంతే ఇక గెలిపించుడే.
హ్మ్. హ్మ్. గెలిపించుకోవడం అయితే గెలిపించుకుంటారు. హ్మ్. మీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి ఉండు కదా! ఆయన పనితీరు ఎట్లుంది ఇక్కడ?
మంచిగానే ఉన్నదమ్మా, మంచి పనులు చేపిస్తుండు, బాగానే ఉన్నది.
హ్మ్. హ్మ్. ఎందుకంటే నాయకులు అంటే elections టైంలోనే అమ్మ, అక్క అనుకుంటూ వస్తారు కదా! అట్లా మీకు ఆప్- అలాంటి పరిస్థితి ఉందా ఇక్కడ?
ఇక్కడ మ మంచిగానే ఉన్నాయి అన్ని ప పనులు కూడా మస్తు చేపిస్తారు, మంచిగానే ఉన్నది ఇప్పటి వరకు.
హ్మ్. ఇప్పటివరకు మంచిగుంది. ఇప్పటివరకు ఏమేం చేసిండు ఇక్కడ?
ఇక్కడ రోడ్లు, నీళ్ళు సౌకర్యం ఇట్లా మన అన్నీ మంచిగానే చేసిండ్రు.
హ్మ్. హ్మ్. పింఛన్ కరెక్ట్ వస్తదా నెల నెలకి?
వస్తుందమ్మా.
హ్మ్. ఒకవేళ ఎప్పుడన్నా ఆరోగ్యం మంచి లేనప్పుడు పింఛన్ తెచ్చుకోకపోతే ఇంటికాడికి తెచ్చిస్తారా మీకు?
ఇస్తారు.
తెచ్చిస్తారు. హ్మ్. ఏ తారీఖు వస్
ఇక మేమే మెల్లగా మెల్లగా పోయి ఇక తెచ్చుకుంటాం.
హ్మ్.
దగ్గరనే ఇక మాకు పోస్ట్.
దగ్గరనే. హ్మ్.
అంటే దగ్గర అంటే దగ్గర ఏం లేదు, కొంచెం దూరం ఉన్నది.
హ్మ్.